తోటపల్లి గూడూరు మండలం నెల్లిమేట కండ్రిగకి చెందిన కోడూరు బిట్టు LPM 96లోని మరియు పశువుల త్రాగునీటి అవసరాలకు ఉపయోగపడే దొరువును కబ్జాదారుల నుంచి కాపాడాలని నెల్లిమిట్ట కండ్రిగకు చెందిన గ్రామస్తులు మంగళవారం డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి దొరువు రహదారిని పూడ్చివేసి ఆక్రమించుకున్నారని ఆరోపించారు. దీనిపై ప్రభుత్వం స్పందించి ఎలాగైనా తమ దొరువు తమకు ఇప్పించాలని తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లిమిట్ట కండ్రిగ గ్రామస్తులు పాల్గొన్నారు.
కోడూరు కన్నడ లక్ష్మీ కదా, ఒకసారి పంపించి రిపోర్ట్ తెప్పించి ఏదైనా ఉంటే ప్రస్తుతానికి ఆపించేయమను.
కోడూరు పంచాయతీ నెల్లిమెట్టుకని గ్రామం మాది. అక్కడ పూర్వకాలం నుంచి దొరువు ఉండింది. ఆ దొరువుని పూడదోసేయాలని పెమ్మారెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆ దొరువు కాడికి పొక్కులేరు తీసుకోపోయాడు. మేము పోయి మలగొట్టాము. మలగొడితే మా మీద కొట్టేదానికి నలుగురు వచ్చారు. అది ఎప్పటి నుంచి ఉండింది, పశువులకైనా మనుషులకైనా ప్రతి వాళ్ళకి దాంట్లో ఆక్రమంగా ఆక్రమించుకొని మీరు దోచేస్తున్నారు, తొయ్యబాకండి అయ్యా, మాకంతా నీళ్లకి అవకాశం ఉండింది, అది లేదు, మళ్ళీ మా పశువులకి కూడా తాగేదానికి లేవు అని మేము పైకి పోతే ఆయన అట్లా చేశాడు. మాకు మళ్ళీ దొరువు కావాలా, మళ్ళీ లోడిచ్చాలా, మాకు అనే అవసరం, అది మళ్ళీ ఇబ్బంది పడిపోతా ఉన్నాము, మాకు కావాలండి సార్.
నెల్లిమెట్ట కండ్రిగ దండుపాటి గ్రామం మాది. LP number 96, పాత సర్వే నెంబరు 12లో మాకు పూర్వీకుల కాలం నుండి ఒక దొరువు అనేది ఉండేది. అది గేదెలకు కానీ మనుషులు రేవులకు కానీ సంబంధించిన దొరువు అనేది ఉండేది. అది మా పూర్వీకులకి 12-15 భాగాలు ఉంది. మా పూర్వీకులకు కూడా ఎక్కువ భాగం ఉంది దాంట్లో. ఇప్పుడు దాంట్లో ఆఖరి భాగం 15వ భాగస్థుడు ఎమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి తండ్రి రమణారెడ్డి వాళ్ళు వచ్చి దాన్ని ఆక్రమించుకొని పూర్తి చేశారు. మేము అదే గ్రామంలో ఇప్పుడు అందరు గ్రామస్తులు ఏదైనా ఎవరైనా చనిపోయినా రేవులకు వెళ్ళడానికి కానీ దేనికని వాటర్ కానీ ఏం లేకుండా పోయినాయి. దానికి దారి కూడా ఉండింది, ఆ దారి కూడా తీసేశారు. అది మళ్ళీ మాకు పూర్వం ఎలా ఉందో అలాగనే తీసించమని మేము మండల తహసీల్దార్ వారిని కోరాము. అందుకే మా గ్రామస్తులందరం వచ్చి మండల తహసీల్దార్ వారిని కోరాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.